అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఇవాళ మరోసారి హైడ్రామాకు తెరతీస్తూ సభ్య సమాజం తలదించుకునేలా ఏమాత్రం సభ్యత సంస్కారం లేకుండా బంగారు గేర్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి నాయకుడని చెప్పుకుంటున్నటువంటి మన్సూర్ అలియాస్ డమ్మీ పిస్టల్ ఇవాళ నోటికొచ్చినట్టు మాట్లాడడం జరిగింది. మన్సూర్, నీకు ఒకటే తెలియజేసుకుంటున్నాం, ఏదైతే నువ్వు గౌరవప్రదమైన కుటుంబం నుంచి వచ్చినటువంటి 40 ఏండ్ల సుదీర్ఘ నిస్వార్థ సేవ చేస్తున్నటువంటి ఆ కుటుంబంపై మరోసారి బురద చల్లడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావు. ఫస్ట్ నీ చరిత్ర ఏందో నువ్వు తెలుసుకో. వారిని పట్టుకొని నీ అబ్బ జాగీరా అని మాట్లాడతావా? నీ తల్లిదండ్రులు దీంతో ఒకసారి గుర్తుంచుకో, నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు? అబ్బ జాగీరా అంటే అది ఎక్కడికి పోతుంది? ఏం చేశావు నువ్వు? అన్నం పెట్టిన చేతిని తెగ నరికిన సంస్కృతి నీది. మీరు ఏం చేశారో తెలుసా? ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ పోతే చూడు, స్వర్ణకారుల సంఘంలో కూడా నువ్వు ఏదో సెక్రటరీగా పనిచేసావంట, అక్కడ కూడా నీకు ఎంత మంచి పేరుందో ఇప్పుడే పెద్దలు ఇషాక్ గారు కూడా తెలియజేయడం జరిగింది. ఇంత అవినీతి అక్రమాలు చేసింది కాక నువ్వు షకీల్ షఫీ గారి గురించి మీరు ఏం చేశారయ్యా 40 ఏళ్ళ నుంచి అన్నావు. విను డమ్మీ పిస్టల్ మన్సూర్, విను. దాదాపు 30-35 ఏళ్ళ సంవత్సరాల ముందే టైమ్స్ అనే కంప్యూటర్ ఒక సంస్థను నిర్మించి అక్కడ వేలాది మందికి నిరుద్యోగ యువతకు ఉచిత కంప్యూటర్ శిక్షణ ఇప్పించినటువంటి ఘనత టైమ్స్ అధినేత షకీల్ షఫీ గారు. దాదాపు 4,500 4,000 5,000 మందికి ఉచిత కుట్టు శిక్ష మిషన్లు అందించిన ఘనత షకీల్ షఫీ గారిది. ఎందరో పేద ముస్లిం మైనార్టీలకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించి వారికి ఆర్థికంగా కానీ సామాజికంగా ప్రతి ఒక్కటి వారికి సహాయ సహకారాలు అందించినటువంటి ఘనత షకీల్ షఫీ గారిది. అటువంటి నీవు ఏమాత్రం దయ, జాలి, కరుణ లేనటువంటి కసాయి మానవ మృగాలు మీరు. మీరు ఇవాళ షకీల్ షఫీ గారి గురించి ఎవరినో ఒకరిని పట్టుకొని వచ్చేది, ఏదో ఒకటి మాట్లాడిచ్చేది. 40 సంవత్సరాల నుంచి మీరు ఏం చేస్తున్నారయ్యా? వాళ్ళ ఒక ఇది కూడా చేయలే మీరు. ఎందుకు వాళ్ళు కొనసాగుతున్నారంటే నీతిగా నిజాయితీగా వాళ్ళు నిస్వార్థ సేవ చేస్తున్నారు కాబట్టే 40 సంవత్సరాల నుంచి వాళ్ళు ముత్తవల్లీలుగా కొనసాగుతూనే ఉన్నారు. వారు అల్లా దృష్టిలో నీతిమంతులు, ప్రజలకు బాసటగా నిలిచారు ప్రతి ఒక్కరికి. మన్సూర్, చూస్తున్నాం మనం ఎక్కడ ఇప్పుడు కొత్తగా ఏదో వైరస్ వస్తోందంట, మొత్తం దేశ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని మన ముస్లిం మైనార్టీ సోదరులందరూ ఎన్నో ఇస్తమాలను చేయాలని చెప్పి తలపెట్టారు, ఎన్నో ప్రార్థనలు చేస్తున్నారు. సర్వమత సమ్మేళనంగా మొత్తం అందరూ బాగుండాలి అని చెప్పి ఎన్నో దైవ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఆ కార్యక్రమాలు చేయాలని చూస్తూ ఉంటే నువ్వు సిగ్గు లేకుండా ఇదొక్కటి పట్టుకొని ఎట్లా తిరిగి అందరూ ఎవరైతే దీని మీద నువ్వు ఉసిగొలిపి మాట్లాడిచ్చావో వాళ్ళందరూ అన్నా మాకు తెలియక తప్పైపోయింది, ఎవడో నీచుడు దౌర్భాగ్యుడు మాకేదో చెప్తే మేము తెలియకోకుండా తప్పై మాట్లాడామన్నా, ఇక నుంచి మేము ఇటువంటి వాటిలో ఎక్కడా మేము తలదూర్చము, మేము ఇటువంటి వాటికి పోమన్నా, మాకు తెలిసిపోయింది, ఇదంతా ఈ దుష్టులు చేస్తున్న పని అని వాళ్ళు చెప్తూ ఉంటే సిగ్గు లేదా మీకు?
ఖాజాను చంపింది.
మీరు చెప్పాం, మీరు ఎవరినైతే అన్నం పెట్టి మిమ్మల్ని ఆదుకున్న వారిని ఏం చేశారో తెలుసు కదా. యావత్ అనంతపురంలోనే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ తెలుసు. అసలు ముస్లిం మైనార్టీ సమాజంలో మీరు ఎలా తిరుగుతున్నారో మీరే అర్థం చేసుకోవాలా. మళ్ళీ నువ్వు మాట్లాడతావా మన్సూర్? ఇటువంటి కుటుంబం పైన మరోసారి నువ్వు ఏదైనా సరే అవాక్కులు చవాకులు పేలితే ఖచ్చితంగా మేము రోడ్డు మీదకి వచ్చి నీకు సమాధానం చెప్తాం. మరీ ముఖ్యంగా ఇవాళ మేము తెలియజేసుకుంటున్నది ఏమంటే, గౌరవనీయులైన SP sir గారికి, సార్ మేము ఎన్నోసార్లు ఇక్కడ సోషల్ మీడియాలో ఈ దుష్టశక్తులు ఇష్టానుసారం ఇటువంటి పోస్టులు పెడుతూ ఆయన గౌరవప్రదమైనటువంటి ఆయన తండ్రి గారు ముతవల్లి షకీల్ షఫీ గారు వారి తండ్రి గారి పైన ఇష్టానుసారం మాట్లాడుతూ లేనిపోని అసత్య ఆరోపణలు చేస్తూ ప్రతిరోజు వీళ్లకు ఇదే తంతైపోయింది. ఏదో ఒకటి అసత్య ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో పెడుతూ వారి గౌరవ మర్యాదలకు భంగం కలిగిస్తున్నారు. మరి దీనిపైన సోదరులు కొంతమంది పోయి SP ఆఫీస్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు వాళ్ళు కనీసం మీ పట్ల చట్టమన్నా న్యాయమన్నా కూడా వాళ్ళకి ఏమాత్రం భయం భక్తి లేదు. మరి పోలీస్ స్టేషన్లలో సిఐలు పిలిపించి వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు దాన్ని బేఖాతరు చేస్తూ అలాగే వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. యూట్యూబుల్లో చూస్తూ ఉన్నాం మనం రోజు ప్రతిరోజు ఏదో ఒకటి ఇటువంటి అసత్య ఆరోపణలు చేస్తున్నారే. దీనిపైన మీరు చర్యలు తీసుకోవాలి సార్. దయచేసి మిమ్మల్ని మొక్కుతున్నాం, మేము వేడుకుంటున్నాం, దయచేసి ఇటువంటి మానవ మృగాలను కట్టడి చేయండి సార్ అని చెప్పి మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నాం.